సార్, నాది నర్సంపేట మండలం, బుజ్జనపేట గ్రామం, జిల్లా వరంగల్. నేను రెండు వేల ఇరవైలో పైలట్ ప్రాజెక్టుల పామాయిల్ తోట ఆరు ఎకరాలు వేసిన. దాంట్లో అశ్వరావుపేటలో తెచ్చిన మొక్కలు ఇప్పుడు పోయిన మూడు సంవత్సరాల కిందనే ఎనభై ఐదు చెట్లు కల్లి చెట్లు పీకేసినాం అండి. తర్వాత ఈ చెట్లు కాయగాట్లేవు అంటే ఉత్తాలు సుత్తాలు ఆఫీసర్లు ఎవరు పట్టించుకుంటలేరు. రాజశేఖర రెడ్డి ఓ రోజు ఆ ఎనభై ఐదు చెట్లకు రెడ్డి నువ్వు పైసలు కట్టు, నేను తర్వాత రెండు వందల యాభై చెట్లు రెండు వందల యాభై రూపాయలు ఏమంటే నీకు పైసలు ఇస్తా అన్నాడు. ఆ పైసలు కూడా ఇవ్వలేదు. మళ్ళా సంవత్సరం రెండు సంవత్సరాలకు ఫోన్ చేసి నేను ఫీల్డ్ ఆఫీసర్తో లొల్లి పెట్టుకుంటే ఫీల్డ్ ఆఫీసర్ ఇటు సంగతి సార్ అంటే రాకేష్ సార్ వచ్చిండు, రాజశేఖర రెడ్డి సార్ వచ్చిండు. వచ్చి నా తోటకే రావద్దు, నువ్వు రావద్దు, అప్పుడే రెండు వందల యాభై రూపాయలు మొక్కకి ఇస్తానన్నావు ఇయ్యలేదు, నా తోటలకే రావద్దు అంటే రెడ్డి వచ్చి చూసినాక మాట్లాడతా అన్నాడు. వచ్చిండు, తిరిగిండు, చూసిండు. రెడ్డి నీకు అన్యాయం అయింది, అశ్వరావుపేట నుంచి మొక్కలు వచ్చినాయి, అన్యాయం అయింది, నేను చెట్లు ఇస్తా పీకేసి పెట్టుకో అంటాడు. నేను ఆరు సంవత్సరాలు దాగినాక ఈ చెట్లు పీకేసుకొని నేను నెత్తిన కొట్టుకోనా, ఏం చేయాలి, నాకు నష్టపరిహారం ఏం చేయాలి, నువ్వు ఇన్ని ఎన్ని చెట్లు కల్లి చెట్లు ఉన్నాయో నాకు సర్టిఫికెట్ ఇయ్యి, నేను పై ఆఫీసర్ల కాడికి పోతున్నావు, ఏడికి పోతున్నావు, నా నా కర్మ నాకెరక అన్నా కూడా ఆయన పట్టించుకోకుండా పోయిండు. ఇప్పుడు మరియాన సూర్యనారాయణ సార్ ఫోటో తీస్తాడు, ఇది ఢిల్లీకి పంపుతానంటాడు. తెచ్చిందంతా సూర్యనారాయణ సారే, ఈ కల్లి చెట్లు ఇప్పించింది ఆయనే. ఆయన కూడా ఇప్పుడు ఎనభై ఐదు చెట్లకు పైసలు ఇప్పిస్తున్నాను కూడా ఇప్పించలేదు. నువ్వు ఆఫీసులు ఆడతావా, మీటింగ్ అప్పుడు ఆడతావా, ఈడాడతావా అని నా మీద గరుగురాయించిండు. మీటింగ్లలో కూడా నా తోటి రైతులు, నర్సలపేట రైతులు, జయ్యారం రైతులు, నేరడ రైతులు, చాలామంది కౌన్సర్పల్లి రైతులు కూడా విన్నారు ఈ విషయాన్ని. ఇప్పటి వరకు మీరు కాబట్టి మీ ఈ పైలట్ ప్రాజెక్ట్ కాబట్టి సూర్యనారాయణ సార్ సార్ కాబట్టి మేము మా కుటుంబం మీ అందరం రోడ్డున పడి ఇంత మందాయి సావుడు సత్తుడు తప్ప ఏం లేదు. ఆరు ఎకరాల తోట వేసినా మన ఇప్పుడు ఒక్క చెట్టు కూడా అలా మంచి చెట్టు అని మా ఆఫీసర్లు కూడా ఎవరు వత్తాలు ఊకనే గయ గయ తిరుగుతాను పోతాను. మీనే మరియాన సార్ దగ్గరికి పోయినా మొన్న నేను మూడు నాలుగు నెలల కింద పోతే రెడ్డి నువ్వు ఆ చెట్లు పీకేసుకో నీకు చెట్లు ఇస్తా అంటే, సారు ఆరు సంవత్సరాల కాంచి సాధిన చెట్లు పీకేసి వేయడు అంటే అంత అలకగుంటారా సార్ అంటే, ఏం చేయ రెడ్డి నాకు రాసి ఏమన్నా ఎన్ని చెట్లు నేను కల్లి చెట్టు ఇచ్చినా రాసి మీ ఏమన్నా పైన ఏదైనా ఫిర్యాదు చేసుకుంటాం అన్నా కూడా ఏ ఆఫీసర్ పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. దయచేసి పై ఆఫీసర్లు పట్టించుకోవాల్సిందిగా నేను కోరుతున్నా.
గతంలో ఈ దీంట్లో అనేక మొక్కలు ఆఫ్ టైప్ మొక్కలు తీసేసినా కానీ ఇంకా దీంట్లో మనకి అనేక రకాల ఆఫ్ టైప్ మొక్కలు కనిపిస్తూ ఉన్నాయి. చూస్తారు కదా మంచి చెట్లు ఎలా గెలలు వచ్చినాయో. మంచి చెట్లు బాగానే గెలలు వచ్చినాయి, అంతా బాగానే ఉన్నాయి. కాకపోతే వాటి పర్సంటేజ్ ఎంత అంటే చాలా తక్కువ అనమాట. ఇప్పటికీ ఒక రెండు మూడు నాలుగు చెట్లు ఆఫ్ టైప్ మొక్కలు ఉంటే ఒక చెట్టు మంచిది కనిపిస్తూ ఉందన్నమాట. ప్రతి నాలుగైదు చెట్ల మధ్యన ఏదో ఒక చెట్టు మంచి చెట్టు కనిపిస్తూ ఉంది. ఆ మంచి చెట్టు మాత్రమే మనకి గెలలు ఉన్నాయన్నమాట. మిగతా వాటికి వేటికి కూడా గెలలు అనేక రోజులుగా తర్వాత దాదాపుగా ఒక రెండు సంవత్సరాల నుంచి పాపం ఆ రైతు పోరాటం చేస్తూ ఉన్నాడు, నా మొక్కల సంగతి ఏందని. కానీ ఎవ్వరూ ఆ మొక్కల్ని తేల్చే ప్రయత్నం అయితే చేయట్లేదు. ఆ చివరికి ఆ రైతు కొన్ని వేల లక్షల రూపాయలు నష్టపోయి మరి ఆయన ఆవేదన ఎలా చెప్పుకున్నా కానీ ఎవరు ఆయన ఆవేదనని పట్టించుకునే పరిస్థితి లేదన్నమాట. ఇవి మొత్తం కూడా ఆఫ్ టైప్ మొక్కలు. చూసారు ఎన్నున్నాయో, మంచి చెట్టు చూసారు ఎంత గెలలు వచ్చినాయో. అది ఆయన సరిగా చేయని రైతు అయితే ఆ గెలలు ఆ చెట్లకు కూడా రావద్దు కదా.
హలో
హలో
హలో సార్, నమస్కారం సార్. నేను బొజ్జనపేట దామోదర్ రెడ్డి అండి, నర్సలపేట మండలం.
నమస్తే.
రాజశేఖర రెడ్డి సారేనా?
చెప్పమ్మా దామోదర్ రెడ్డి.
అన్న ఇప్పుడు మనం ఆయన వచ్చి సూత్రి నా చెట్ల సంగతి ఏంది ఏం కథ, అంతకుముందే ఎనభై చెట్లు పీకిత్తిరి, రెండు వందల యాభై చెట్టుకి ఇస్తానంటే
దామోదర్ రెడ్డి దామోదర్ రెడ్డి ఇను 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 నీ ఇప్పుడు నీకు గెలలు దిగుతున్నాయా ఇప్పుడు?
అన్న ఏం గిరలు చెబుతానన్న? ఆరు ఎకరాల పేరు మీద అర కింటా, ఐదు కింటాలు, మూడు కింటాలు, నాలుగు కింటాలు అయితే ఏమన్నట్టే?
చెట్టు మీద ఎన్ని ఉన్నాయి గెలలు? చెట్టు మీద ఎన్ని గెలలు ఉన్నాయి?
చెట్టు మీద ఉన్నాయి, ఓ దానికి నాలుగు ఉన్నాయి, ఓ దానికి మూడు ఉన్నాయి. చిన్న పోరగాళ్ళ
రేపు నేను కరుణాకర్ పంపిస్తా. ఎవరు మన రంజిత్ను పంపిస్తుండు.
రంజిత్ కాదన్నా, నాకు కల్లి చెట్లు పైలట్ ప్రాజెక్టులో పెట్టిన కల్లి చెట్లు ఇదివరకు ఎనభై ఐదు ఎనభై ఐదు చెట్లు పీకేసిన, ఎనభై చెట్లకు రెండు వందల యాభై ఇస్తానన్న ఒక్కొక్క చెట్టుకు, అది ఇయ్యలేదు. మరి ఈ చెట్లు ఏంది మరి నేను మందాయి సావాలన్నా ఎట్లా తాగాలి? ఈ రైతుల మీద మీకు ప్రేమ లేదా? పామాయిల్ సూర్యనారాయణ సార్ మీరంతా తిరిగి తిరిగి పెట్టి తిరిగి మేము ఇప్పుడు ఏం కావాలి, ఎక్కడ బలి కావాలి?
చూస్తాను, రేపు పంపిస్తా రేపు మనిషిని.
నాకు ఇన్ని చెట్లు కల్లి చెట్లు ఉన్నాయని రిపోర్ట్ ఇవ్వండి మీరు. దామోదర్ రెడ్డి దాంట్లో పైలట్ ప్రాజెక్టులు ఇచ్చినాయి, అశ్వరావుపేటలో ఇచ్చిన మొక్కలలా గిన్ని కల్లి చెట్లు ఉన్నాయి, నాకు రిసిప్ట్ రసీదు ఇవ్వండి మీ ఆఫీస్ నుంచి. ఇస్తే నేను తర్వాత ఏమన్నా చేసుకుంటా, ఎక్కడికన్నా పోతా.
సరే సరే
నేను ఆయన కూడా చెప్పిన, మీరు తొర్రూరు నుంచి వస్తా అంటే నా తోటకాడికి ఎందుకు వస్తాను సార్ మీరు అంటే, ఆ రెడ్డి నేను వస్తా చూస్తా వస్తా చూస్తా అని చూసి ఇప్పుడు సంవత్సరం దాటిందా మీరు వచ్చిపోయి? మరి ఏం చేసినట్టు సారు?
వస్తాయి వస్తాయి అంటూ బాగానే వస్తాయి. ఫ్రూట్
చెట్లు వస్తుంది కదా సారు, నాకు నాకు రాసి వచ్చి మీరే వచ్చి సారు.
ఫ్రూట్ దిగుద్ది కదా, ఉంది కదా రికార్డు ఉంది కదా, ఫ్రూట్ ఎంత వస్తుందో ఎంత వస్తుందో చూడాలా.
ఏం రికార్డు ఏం రికార్డు సారు?
ఫ్రూట్ ఫ్రూట్ సంవత్సరానికి ఎంత దిగుతుంది అనేది చూడాలి. రాని
చూసుకోరి. నేనైతే వేరే కేసంద్రం వరంగల్కి అయితే అమ్ముకుంటే మీ వాళ్ళకే ఇస్తాను కదా.
సీజనే కదా. సరే చూద్దాం.
చూడండి, చూసి ఏదో ఒకటి నాకు చేయండి, రెండు మూడు రోజులు చేయండి అవునా?
ఆగస్టుకి వచ్చేస్తాయి కదా, నువ్వు ఎన్నో తారీఖు వేసినావు నీ మొక్కలు?
రెండు వేల రెండు వేలు
రెండు వేలు రెండు వేలు
పైలట్ ప్రాజెక్టు పైలట్ ప్రాజెక్టు
రెండు వేలు ఎప్పుడు ఏ నెలలో వేసినావు?
పదో తారీఖు ఏడో నెల
పదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై.
ఇరవై అంటే ఇప్పుడు ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వెళ్ళి ఆరో సంవత్సరం
ఇప్పుడు రెండు వేల ఇరవై జూనా
పదో తారీఖు ఏడో నెల
పదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై. ఓకే
అశ్వరాపేటలో తెచ్చినాం మొక్కలు.
ఓకే ఓకే పదో నెల ఏడు నెల
నాకే వచ్చినాయి అన్ని కల్లి మొక్కలు.
సరే. ఓకే, ఇంకోటి ఎన్ని ఎకరాలు వేసింది?
ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలు వేసినావా? ఓకే, సరే సరే.
మరి ఎప్పుడు వస్తారు?
ఆరు ఎకరా ఆరు ఎకరాలు ఎన్ని మొక్కలు వేసింది నువ్వు?
ఎప్పుడు ఎప్పుడు రాసిస్తారు? ఇక లెక్క పెట్టాలి సార్ నేను. ఇక మా మొక్క
నువ్వు నువ్వు మొక్కలు ఎన్ని మొక్కలు తెచ్చుకున్నావయ్యా? మూడు వందల నలభైయా?
మూడు వందల నలభైయో ఎన్నో వచ్చినాయి సారు.
మూడు వందల నలభై. Okay okay right. ఆ రికార్డ్ నేను చూస్తాను ఇది. ఓకే, సరే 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 ఓకే, నేను చూద్దాం ఇప్పుడు.
చూడు ఎన్ని వచ్చినాయో చూడు రాదు, ఆ లెక్కలు కూడా గుర్తుంటుందా నాకు? కాదు సారు, నేను చేత చేస్తలేనని చెప్పినాడు ఎవరో నాకు ఫోన్ చేసిండు. ఆయన వ్యవసాయం చేస్తాడా, ఆయన మంచిగా చేస్తాడా, నాకంటే చేసేవాడికి ఎవడు ఈ ఊళ్ళే బొజ్జనపేట సంవత్సరానికి రెండు సార్లు పెంట పోతానా, సంవత్సరానికి మూడు లక్షలన్నర అయితేనే పెట్టుబడి నాకు.
ఓకే,
ఆరు మూడులో పద్దెనిమిది ఇరవై లక్షలు పెట్టుబడి అయింది.
సరే సరే ఓకే మరి.
మీరు ఈ మధ్యన రాకపోతే ఇక నేను ఏం చేస్తానో చూడ్రి, మీ పేర్లన్నీ రాసి ఏం చేస్తానో చూడ్రి ఇక.
సరే సరే.
ఎన్నడొస్తారు?
మొక్కలు చూస్తే ఎలా ఉన్నాయి, అధికారుల సమాధానాలు అలా ఉన్నాయి. ఒక సంవత్సరం నుంచి వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, చూస్తారు, ఇదే సమాధానం తప్ప అక్కడ ఏమీ చేసింది లేదు, ఏమీ లేదు. వస్తామన్నారు, ఎవరో ఒకళ్ళు వస్తాం, చూడటం పోవటం తప్ప వాటికి పరిష్కారం అయితే ఇంతవరకు జరగలేదన్నమాట.